నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా మార్టూరు మండలం వలపర్లలో భారీ చోరీ జరిగింది. కారంపూడి కొండలరావు, కృష్ణవేణి దంపతులు ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. దసరా సెలవులు కావడంతో ఈ నెల 22వ తేదీన కర్ణాటకలో చదువుతున్న తమ పెద్ద కుమార్తె వద్దకు వెళ్లి తిరిగి ఈ రోజు సాయంత్రం వచ్చి చూడగా తమ ఇంటి తాళాలు పగలగొట్టి తలుపులు తీసి ఉన్నాయని, లోపలికి వెళ్లి చూడగా బీరువాలోని 65 సవర్ల బంగారంతో పాటు 2.5 కిలోల వెండి చోరీకి గురైనట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీంతో ఆధారాలను సేకరిస్తున్నారు.
మీరు ట్యాక్స్ అక్కడ కట్టేస్తారు కదా, బంగారం కూడా జిఎస్టీ కట్టి కొనుక్కుంటారా? ఇంకేం మరి, ఇంకేం బిల్లులు ఉన్న వరకు ఉంటాయి, లేని పాత బంగారం. ఇబ్బంది ఉంది. మీదే ఇది 96896.
ఆ రూమ్ కబోర్డ్స్ మొత్తం కబోర్డ్స్ ఓపెన్ చేశారు.
ఏమండి? భయ్యా భయ్యా.
నా పేరు నాగిని వెంకటకృష్ణారెడ్డి. నేను వలపర్ల హై స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. మా హస్బెండ్ కొండముంజులూరులో హై స్కూల్లో వర్క్ చేస్తున్నారు. మేమిద్దరం దసరా సెలవులకి 22వ తారీఖు ఉదయం సోమవారం ఎర్లీ మార్నింగ్ 5కి ఇంట్లో స్టార్ట్ అయ్యాం. కర్ణాటక గంగావతి దగ్గర శ్రీనివాస్ నగర్ ఇల్లు ఊరికి వెళ్ళటానికి మేము బయలుదేరి వెళ్ళామండి. వెళ్ళి 27వ తారీఖు సాయంత్రం 5ంటికి ఇంటికి వచ్చి చూసేటప్పటికి మా తలుపు తీసిందండి. తలుపు తీసింది ఏంటా అని చూస్తే నేనేమైనా మర్చిపోయానేమో తలుపు వేయటం అనుకున్నాడు. తాళం పగలగొట్టుంది కింద. లోపలికి వెళ్ళి చూస్తే బీరువా తలుపు అంతా తీసి ఉంది. లోపల నగల్లేవండి, నగల్లేవు, వెండి లేదు. నాకు ఆ బంగారం అంతా మా అమ్మ వాళ్ళు తరతరాల నుంచి వస్తున్న ఆస్తి. మా పాపకి ఈ మధ్య మ్యారేజ్ చేశాము. తనకి ఇచ్చిన బంగారం కూడా నా దగ్గరే ఉంది. తను కూడా సుమారు దాదాపు 60 సవర్ల దాకా ఉంటుంది.
సుమారు ఎంత బంగారం ఉందమ్మా?
వెండి కూడా దాదాపు 2-3 కేజీల దాకా పోయిందండి.
ఆపద దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చుతూ సహాయ సహకారాలు అందిస్తే వారికి కొండంత ధైర్యం వస్తుందని మానవతా స్వచ్ఛంద సంస్థ మండల ప్రెసిడెంట్ తునుగుంట్ల సుబ్బారావు అన్నారు. కర్లపాలెం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మానవతా సంస్థ సభ్యుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకట సుబ్బారావు మాట్లాడుతూ మానవతా సంస్థ తరపున మార్చురి పెట్టె ఏర్పాటు చేశామన్నారు. అవసరమైన వారు దీనిని ఉచితంగా ప్రజలు వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి మందపాటి పరమానంద కుమార్, శ్రీనివాస్ రెడ్డి, బొమ్మనబోయిన సాంబయ్య, మంత్రి నాగవర్మ, పిట్టు మల్లికార్జున రెడ్డి, అట్ల బాలాజీ రెడ్డి, పుట్టుముక్కల బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
మానవతా సంస్థ తరపున ఈరోజు కర్లపాలెం మండలం వాసవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినటువంటి సర్వసభ్య సమావేశానికి చేసిన పెద్దలందరికీ, మానవత్వం కలిగినటువంటి మానవతా వాదులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ సమావేశం మరి గత నెలలో ఈ యొక్క మానవతా సభ్యత్వం తీసుకున్న సభ్యులందరిలో ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. దాంట్లో ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ, కోశాధికారి, మెంబర్స్ డైరెక్టర్స్గా ఏర్పాటు చేయడం జరిగినది. మరి అందులో భాగంగా సెంట్రల్ కమిటీ నుంచి ఇచ్చేసినటువంటి పెద్దలు రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి కర్లపాలెం శాఖకి ఒక బాడీ ప్రేజర్ని ప్రజెంట్ చేయటం జరిగింది. మరి దాన్ని మరి స్వచ్ఛందంగా కర్లపాలెం మండలంలో ఎవరైతే అనాథలు కానీ, వృద్ధులు కానీ, మరి ఆర్థికంగా వెసులుబాటు లేనటువంటి వారికి ఎవరికైనా స్వచ్ఛందంగా ఇవ్వటానికి మరి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున దాన్ని ఉచితంగా ఇవ్వబడును. మరి అవసరమైన వారు మరి కమిటీ ద్వారా తీసుకెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే మరి 200 మంది సభ్యుల్ని ఈ మానవతా కమిటీలో చేర్పించడం జరిగింది. మరి ఇది మొదటి సమావేశానికి అందరినీ ఆహ్వానించాము. మరి మొదటి సమావేశం అవడం వల్ల, ఉదయం పూట అవడం వల్ల కానీ ఎట్లాగన్నా కానీ విద్యార్థులు అంటే ఎవరైతే లేకుండా చదువుకోవటానికి మరి ఇష్టపడి వారికి చదువుకోవటానికి వెసులుబాటు లేని విద్యార్థులు అయితే
వాళ్ళకి ఎంతమంది ఉన్నారో మంచి చెడు ఆ ఖాళీగా ఉండకి వాళ్ళకి మనం టిఫిన్ కానీ భోజనం కానీ మనం పంపిద్దాం. ఇలా ఈ కార్యక్రమంలో ముందుకు మనం బాగా వెళ్ళాలి. వచ్చిన వాళ్ళు గబాలు ఎవరి కండవా ఇక నుంచి ఎవరి కండవా వాళ్ళు తీసుకెళ్ళిపోండి. కార్యక్రమం ఉన్నప్పుడు ఆ కార్యక్రమం మీరే వేసుకురండి. అంతకుముందు ఇక్కడ పెడదాం ఉన్నా అది కరెక్ట్ కాదనుకున్నాం. వాటి మిగతా కూడా తెప్పిద్దాము. ఎవరి దాన్ని తీసుకెళ్ళిపోండి. మళ్ళీ ఆర్డీ చెప్పిద్దాం. ఫోన్ చేసినప్పుడు మీ ఇంటికాడికి శుభ్రంగా కండువా వేసుకొని అందరు తప్పనిసరిగా హాజరయ్యి వీలైనంత వరకు ఎక్కువ మందికి వెళ్దాం. దగ్గరలో ఉంటే ఎక్కువగా ఎవరికి అవకాశం ఉంటారు గొల్లపాలెం మాకు తెలవదు. మీరైతే అక్కడ దగ్గరలో వాళ్ళు మీ దగ్గరలో మీకు ఏ విధంగా అయినా సరే మనం వెళ్ళి వాళ్ళ పలకరించి ఓహో ఈ సమస్య ఈ విధంగా ఉందనే దానికి రావాలి. నిన్న మన పేదల బాధ్యత తేవటం దానికి 2.5 ఛార్జీ ఉంటుంది. దాని ఏం లేకుండా మొట్టమొదటి బుద్ధ
వ్యక్తిత్వ సంస్కరణతో సామాజిక సంస్కరణ సాధ్యమని ప్రతి క్రైస్తవ యువతీ యువకులు ఆత్మీయంగా సంస్కరించబడాలని సంఘ కాపరి రెవరెండ్ దాసరి రవీంద్ర వర్మ పిలుపునిచ్చారు. స్థానిక బట్టిబ్రోలులోని క్రీస్తు లూథరన్ దేవాలయంలో మరియు రైలుపేటలోని పరిశుద్ధ మార్కు లూథరన్ దేవాలయంలో యువజన ఆదివారం ఆరాధన ఘనంగా క్రైస్తవ యువతి యువకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోవూరు నుండి పాస్టర్ లూక్సన్ దైవ సందేశం అందించారు. ఆయన మాట్లాడుతూ ప్రతి క్రైస్తవుడు క్రీస్తులో నూతన కార్యక్రమాలు చెప్పొందుకుంటున్నారని తెలియజేశారు. ముఖ్య అతిథులుగా కూచిపూడి రాజకన్ను మాస్టర్, కొమరావతిని సురేష్ మాస్టర్లు పాల్గొని యువతకు శుభాకాంక్షలు అందించారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, స్త్రీలు, విశ్వాసులు, బాలబాలికలు అధిక సంఖ్యలో పాల్గొని దేవుని ఘనపరిచారు.
ఏమేమిటంటే యూదా దేశాన్ని, యెరూషలేమును, మనష్షే, ఎఫ్రాయిము, నఫ్తలి, షీయోను అప్పగించాడు. యోషియారాజు అప్పుడు వచ్చినప్పుడు ఇప్పుడు మన చర్చిలో మనం ఎలా అయితే సందాలు బట్టి ఉంటుందో ఆ సందాలు ఆ కాలంలో సందాలు పట్టిన తర్వాత ఒక పెట్టెలో ఆ సందాలన్నీ వేస్తారు. సందాలన్నీ వేసిన తర్వాత ఆ పెట్టెని తర్వాత తీస్తారు. తీసినప్పుడు ఆ పెట్టెని తీసినప్పుడు ఆ పెట్టెలో ఏం కనిపించిందంటే ఒక గ్రంథం అనేది ఒకటి బయటపడింది. అది ఏ గ్రంథం? యోహాదేవుడు రాసిన గ్రంథం. యూదారాజైన యోహాదేవుడు రాసిన గ్రంథం అనేది దాంట్లో నుంచి బయటపడింది. ఆ బయటపడింది ఎవరికి బయటపడింది? హిల్కియాకు బయటపడింది ఆ గ్రంథం. హిల్కియా స్పష్టంగా కనుక్కురమ్మని యోషియారాజు పంపిస్తాడు. అక్కడ ఉన్న అధికారులతో వాళ్ళందరికీ పంపించి ఏమని దీని గురించి మొత్తం తెలుసుకురండి అని చెప్పి పంపిస్తాడు. పంపించిన తర్వాత యోషియారాజు బయలుదేరి, యోషియారాజు వాళ్ళ అధికారులు వాళ్ళంతా బయలుదేరి ఒక వస్త్రశాల, వస్త్రశాల అంటే బట్టల షాప్, బట్టల షాప్ దగ్గరికి వెళ్ళి ఆ బట్టల షాప్ లో షీలోము అనే భార్య యొక్క పేరు ఏంటంటే హుల్దా, హుల్దా అనే ప్రవక్త, హుల్దా.
సువార్త 6వ అధ్యాయము 31వ వచనం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపబడి మనుషులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుడి, అప్పుడన్నీ మీకు అనుగ్రహించబడును. మనం ఏం చేయాలి? ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని ఫస్ట్ గా మీరు వెతకగలిగితే అవన్నీ కూడా మనం ఏం చేస్తాయంట? ఓవర్టేక్ చేస్తాయంట. ఏంటండి? Whatever we are expecting, whatever we are asking, whatever we are believing, మనం ఏదైతే నమ్ముతూ ఉన్నామో, ఏది జరగాలని ఆశపడుతూ ఉన్నామో, ఏది జరిగితే బాగుండు అని మనం అనుకుంటూ ఉన్నామో, మనకి ఏదైతే తక్కువ ఉందో, ఏదైతే మార్పు లేని విషయంలో ఉందో, మనం ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికినప్పుడు ఏమంటే అవన్నిటిని కూడా నేను సెపరేట్ చేసేస్తాను. ఏదైతే డిసార్డర్గా ఉందో వాటన్నిటిని కూడా నేను ఒక క్రమబద్ధంలోకి, ఒక ఆర్డర్లోకి, మార్పులోకి, క్షేమంలోకి, కాపులోకి, భద్రతలోకి, ప్రొవిజన్లోకి నేను అన్ని కూడా నేను తీసుకొని వస్తానని మన రక్షకుడు యేసుక్రీస్తు వారు తెలియజేస్తా ఉన్నాడు.
వేమూరు నియోజకవర్గ పరిధిలో భట్టిప్రోలు మండలం వేమూరు గ్రామంలో 4వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలను సోమవారం నుండి అత్యంత వైభవంగా ప్రారంభించారు. ఆదివారం మహాచండీ అలంకారంలో అమ్మవారు శివరామకృష్ణ శివపార్వతి పుణ్య దంపతులచే పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులకు మహాచండీ అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులచే దారా నాగరాజు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి భక్తులు పూలు పండ్లతో పూజా కార్యక్రమం నిర్వహించుకుని అమ్మవారి కృపా కటాక్షములు పొందారు. సత్తెనపల్లి పట్టణంలో గాంధీ బొమ్మల సెంటర్ వద్ద కొణిజేటి రోసయ్య 92వ జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ 5,000 సంచులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పల్నాడు జిల్లా వాసవి సేవా సమితిల సమాఖ్య పరంగా మీడియా కన్వీనర్ గా ఐనవోలు కోటేశ్వరరావును, వ్యవస్థాపకులు చితురాల గురుపెద్దన్నను నియమించడమైంది. ఈ కార్యక్రమానికి సహకరించిన వారు కొలిపర్ల కాశీ విశ్వనాథం, చినకన్నయ్యకు అవుతు నారపరెడ్డి మరియు ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ municipal vice chairman Adukuri Chinnababu మరియు పట్టణ పుర ప్రముఖులకు వాసవి సేవా సమితి వారు సన్మానించారు.
పరిరక్షిద్దాం పర్యావరణాన్ని, పరిరక్షిద్దాం పర్యావరణాన్ని.
నాగిరెడ్డి గారిని సత్కరిస్తా ఉన్నారు. సత్కారం వాసవి సేవాసమితి సత్తెనపల్లి అధ్యక్షులు. ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు. కన్వీనర్ జిల్లా దాని కన్వీనర్ అయిన ఐనవోలు కోటేశ్వరరావు సత్కరిస్తారు. అట్లానే ఒక ప్రశంసా పత్రాన్ని కూడా అందిస్తారు. జై వాసవి, జై వాసవి. ఈ రోజు ఇక్కడ జరుగుతుంది పర్యావరణ పరిరక్షణకి క్యారీ బ్యాగుల్ని ఎంత నిషేధించినప్పటికి కూడా ప్రజలు చిన్న చిన్న విషయాలకు ఉపయోగిస్తున్నారు. వాస్తవానికి మనం వాడే టీ సైతం కూడా పార్సిల్కి కవర్ వాడుతున్నారు. అంత వేడి సాంబార్ కానీ ఇతర అన్ని కూడా దాంట్లో రసాయనాలు రిలీజ్ అయ్యి క్యాన్సర్ కారకాలు కానీ అనేక రకాలైనటువంటి వ్యాధులకు మూలమైనటువంటి ప్రభుత్వాలు ఎన్ని చెప్పినప్పటికి కూడా ప్రజలు దీని మీద మరి శ్రద్ధ వహించట్ల. మీ ఆరోగ్యం మీకు దెబ్బతింటినపల్లి పట్టణంలోని గాంధీ బొమ్మల దగ్గర పల్నాడు జిల్లా వాసవి సేవా సమితుల సమాఖ్య ఆధ్వర్యంలో స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి వాసవి సేవా సమితి అధ్యక్షులు దేవరశెట్టి రవికుమార్ గారు, జిల్లా కన్వీనర్ అయినటువంటి ఐనవోలు కోటేశ్వరరావు గారు, మరి ముగ్గురు దాతలు సత్తెనపల్లి పట్టణం నుంచి మరి వాళ్ళని ముందుకొచ్చే విధంగా ఆదర్శంగా తీసుకునే విధంగా తీసుకొని వచ్చి ఏదైతే పర్యావరణ పరిరక్షణకు అవసరమైనటువంటి మరి చేతి సంచుల్ని పంపిణీ చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తా ఉన్నారు. గతంలో మనం ఎవరైనా బయటకు వస్తే సరుకులు కొనుగోలు కానీ ఏదైనా కానీ ఒక సంచి తీసుకొని వచ్చే అలవాటు ఉంది. రాను రాను సమాజంలో వచ్చినటువంటి మార్పు వల్ల మనం అనేక క్యాన్సర్ కారకాలైనటువంటి వాటిని ఉపయోగిస్తున్నాం. వేడి వేడి టీ సైతం కూడా మరి చిన్న ప్లాస్టిక్ కవర్ లో పార్సిల్ చేపిస్తున్నాం. మరి కూరగాయలు, మరి ఆరోగ్యాన్ని పెంపొందించేటటువంటి కూరలు సైతం, సాంబార్ సైతం కూడా పల్చటి ప్లాస్టిక్ కవర్ లో పార్సిల్ చేయటం వల్ల మరి అవి వాడటం వల్ల క్యాన్సర్ అనేది రకరకాల అనారోగ్యాలకు కారణమవుతుంది. కాబట్టి పల్నాడు జిల్లా వాసవి సేవా సమితుల సమాఖ్య ఇక్కడ ఉన్నటువంటి కొల్లిపర కాశీ విశ్వనాథం గారు, కొప్పురావరి చిన్నకనకయ్య గారు.
జిల్లా దాచేపల్లి మండలంలోని రామాపురం గ్రామంలో మత్స్యకార కాలనీ మొత్తము నీట మునిగింది. ఎగువ ప్రాంతం నుండి నాగార్జున సాగర్ మూసీ నది నుండి వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో రామాపురం మత్స్యకార కాలనీలోకి వరద నీరు చేరింది. వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో కాలనీ మునిగిపోయి కాలనీ వాసులు పడవలపై తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత రాత్రి నుంచి వరద నీరు కొద్ది కొద్దిగా రావడంతో కాలనీ వాసులు అర్ధరాత్రి సమయంలో ఖాళీ చేపించి సహాయక చర్యలు చేపట్టారు. మరోవైపు కృష్ణానది పరివాహక ప్రాంతంలో గల పంట పొలాలు మొత్తం నీట మునిగిపోయాయి. దాదాపు 100 ఎకరాల పంట మొత్తం నీట మునిగింది.
ఉన్నారుగా, చిన్నపిల్లలు ఉన్నారా?
నిన్న సాయంత్రం నుంచి పెరిగింది.
నమస్తే. నాగార్జున సాగర్కి మరియు మూసీ నది నుంచి ఎక్కువగా వరద వస్తున్నందున ఈ దాచేపల్లి మండలం రామాపురం గ్రామంలో ఈ మత్స్యకారులకి ఉన్నటువంటి ఇల్లు మునిగిపోయే అవకాశం ఉన్నందున నీరు వరద ఎక్కువగా వస్తుంది. ఇక్కడ వచ్చిన ప్రజల్ని హై స్కూల్లోకి తరలిస్తూ ఆటోని ట్రాలీలలో కూడా తరలిస్తున్నాం.
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం రామపురం గ్రామంలోని వరదతో నీట మునిగిన చేపల కాలనీ పంట పొలాలను గురజాల ఆర్డీఓ మురళి పరిశీలించి పునరావాస కేంద్రంలో తలదాచుకుంటున్న కాలనీ వాసుల్ని పరామర్శించారు. మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసిన ప్రదేశాన్ని, ప్రభుత్వం ఇస్తున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆర్డీఓ మురళి మాట్లాడుతూ కృష్ణా రిజర్వాయర్ ఫ్లో ఎక్కువైనప్పుడు, మూసీ నది ప్రవాహం ఎక్కువైనప్పుడు ఈ రామాపురం గ్రామానికి చెందిన చేపల కాలనీ వాసులు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఏదైతే ఈ కృష్ణానది ప్రవాహంతో రామాపురం గ్రామంలో పంట పొలాలు నీటి మునిగాయో వాటర్ ఫ్లోటింగ్ తగ్గగానే రెవెన్యూ శాఖ అధికారులు పంట నష్టం ఎంత జరిగిందో అంచనా వేస్తామని అన్నారు.
అదే అది కూడా ఇప్పుడు వాటర్ తగ్గిన తర్వాత అగ్రికల్చర్ మన రెవెన్యూ వాళ్ళు కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తారు. చేసి నష్టపరిహారం కూడా అది కూడా చెప్పి ఉన్నంత వరకు ఇక్కడ క్యాంపు మేడం గారు, జేసీ గారు కూడా రావచ్చు. కాబట్టి కూడా మీరు అలర్ట్గా పెట్టుకోండి. ఒకసారి వీళ్ళు వేరే చోట రెంట్కున్నారంట, అక్కడ కూడా ఒకసారి వాళ్ళు ఏదైనా ఉందేమో లేదో ఒకసారి చూసుకోండి. ఒకసారి ఫీల్డ్కి వెళ్ళి ఒకసారి అది కూడా చూసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెక్ చేసుకోండి. డివిజన్లో దాచేపల్లి మండలం రామాపురం గ్రామంలో మన కృష్ణా నది ఉధృతి ఎక్కువగా ఉండటం వల్ల, అక్కడ తెలంగాణలో మూసీ నది కూడా అక్కడ కూడా కొంచెం వరదలు ఎక్కువ రావటం వల్ల ఆ వాటరు కలవటం వలన మనకి రామాపురంలో సడన్గా రాత్రి నుంచి కృష్ణా రివర్ ఎక్కువైంది. దానివల్ల గ్రామస్తులు 49 కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ, మత్స్యకారుల కుటుంబాలు. వారంతా కూడా ప్రతి సంవత్సరం కూడా వారికి ఈ చేదు అనుభవం అనేది జరుగుతూ ఉంది. ఆ కృష్ణా రివర్ ఎక్కువైనప్పుడు కానీ, ఆ మూసే వాటర్ దీంట్లో కలిసినప్పుడు కానీ, ఎక్కువ ఫ్లో ఎక్కువైనప్పుడు అది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది వచ్చినప్పుడు మనం వాళ్ళని తాత్కాలికంగా షిఫ్ట్ చేయటం, స్కూల్స్లో షిఫ్ట్ చేయటం కానీ, తర్వాత ఈ గ్రామంలో కూడా కొంతమంది తెలిసిన వాళ్ళ ఇంట్లో 2-3 రోజులు తలదాచుకోవటం కానీ, ఇలా ఇటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. వారు ఎవరికైతే మనం షిఫ్ట్ చేసామో వారందరూ కూడా వారికి భోజనాలు కానీ టిఫిన్స్ అన్నీ కూడా మనం మానిటర్ చేస్తున్నాము, రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున మానిటర్ చేస్తున్నాము. అయితే వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే పర్మనెంట్గా ఏదన్నా వాళ్ళు అక్కడి నుంచి షిఫ్ట్ చేసే విధంగా ఏదైనా ఒక ల్యాండ్స్ ఏదైనా వాళ్ళకి అలాట్ చేయండి, మేము అక్కడ వేరే చోట మెరక ప్రాంతంలో మేము నివాసం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించండి అని చెప్పి అన్నారు. అయితే ఆ సైట్ కూడా మనం చూడటం జరిగింది. అది ఒకసారి ఈ నెక్స్ట్ వీక్లో దాని ప్రపోజల్స్ కూడా కలెక్టర్ గారికి పంపించి, ఎమ్మెల్యే గారు కూడా ఆల్రెడీ చెప్పున్నారు ఈ విషయం మీద. ఒకసారి దీని మీద ఒకసారి కలెక్టర్ గారితో ఎమ్మెల్యే గారితో కూడా డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళకి
సత్తెనపల్లి పట్టణంలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ప్రముఖ సూపర్ స్పెషాలిటీ లలిత హాస్పిటల్ వారు doctor Raghava Sharma, doctor Vijaya, general manager G Suresh వారి సహకారంతో ఏర్పాటు చేసిన విలేకరులకు హెల్త్ కార్డు కార్యక్రమం కార్తికేయ రెసిడెన్సీలో నిర్వహించారు. ఈ సభ కార్యక్రమానికి ఎస్కే సాయిదా అధ్యక్షత వహించారు. సత్తెనపల్లి, పెదకూరపాడు నియోజకవర్గాల విలేకరులందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభలో యూనియన్ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ విద్యాధరణి మురళి మాట్లాడుతూ మీడియా సంఘాల్లో చాలా సంఘాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా విలేకరుల సంక్షేమం కోసం పోరాడుతుంది ఏపీయూడబ్ల్యూజే మాత్రమేనని ఆయన అన్నారు. చాలా మంది పనిచేశారు, కానీ ఈసారి ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో విలేకరులకు హెల్త్ కార్డు అందజేశారు. అక్రిడేషన్ ఉన్నా లేకపోయినా వారు చేసే మీడియా గుర్తింపు కార్డుతో చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ హెల్త్ కార్డులు అందజేశారు. గుంటూరు జిల్లా యూనియన్ అధ్యక్షులు కె రాంబాబు, గుంటూరు టౌన్ అధ్యక్షులు కె వెంకయ్య, పల్నాడు జిల్లా అధ్యక్షులు డివిఆర్కే భువనేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి Pullamsetti Nagaraju, joint secretary Dasari Vijayabenni Babu, M Rambabu, Lalitha hospital సిబ్బంది T Kumar Babu, KP Tarun Singh, Sattenapalli union నాయకులు కె శ్రీనివాస్, వి చెన్నకేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టులు రకరకాల వృత్తులతోటి క్షేత్రస్థాయిలో సవాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. చాలీ చాలని ఆదాయం. ఈ క్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గం, ప్రత్యేకించి ఐవి సుబ్బారావు గారు రాష్ట్ర అధ్యక్షులు, మొన్న యునానిమస్గా ఎన్నికైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమం చేపట్టాలి. జర్నలిస్టుల ఆరోగ్యం కోసం ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి మనం మద్దతుగా ఉండి జర్నలిస్టులకి సహకరించేటట్టుగా కొన్ని కొన్ని ఆసుపత్రులు సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి అని సుబ్బారావు గారి డైరెక్షన్లో మీరా గుంటూరు జిల్లా అధ్యక్షులు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఏచూరి శివ గారు, వీళ్ళందరూ ప్రణాళిక ప్రకారం లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అప్రోచ్ అయ్యారు. మేడం గారు, డాక్టర్ రాఘవ శర్మ గారు చాలా సాదరంగా ఆహ్వానించారు. ఆహ్వానించి మేము మీకు ఖచ్చితంగా మద్దతునిస్తాము, ఎట్టి పరిస్థితుల్లో 50% సబ్సిడీ రాయితీ ఇస్తాము, వైద్య పరీక్షల్లో ఉచితంగా ఓపీ ఇస్తామని చెప్పేసి వాడిచ్చిన ఇన్సూరెన్స్ మేరకు తొలుత గుంటూరు జిల్లాను తీసుకొని గుంటూరు జిల్లాలో 500 మందికి హెల్త్ కార్డు.
ఈరోజు మన సత్తెనపల్లి నియోజకవర్గ స్థాయిలో మరియు పెదకూరపాడు నియోజకవర్గం రెండు నియోజకవర్గాల్లో జర్నలిస్టుల కోసం, వాళ్ళ ఆరోగ్య భద్రత కోసం కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ని మా యూనియన్ నాయకులు కలవడం జరిగింది. దానిలో భాగంగా లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ముందుకొచ్చి ఉచితంగా ఓపీ, కొన్ని ఆరోగ్యానికి సంబంధించి వైద్య పరీక్షలు ప్లస్ కొన్ని సర్జరీ లాంటి వాటికి 50% రాయితీని కల్పించి లలిత హాస్పిటల్ వారు ముందుకొచ్చి ఈ హెల్త్ కార్డుని ఈరోజు ఇవ్వటం అనేది చాలా ఆనందమైన విషయం, చాలా గొప్ప విషయంగా భావించాలి. జర్నలిస్టులు రోజు బయట సమాజంలో ఎంతో గొప్పగా హుందాగా కనిపించినప్పటికీ వాళ్ళ సమస్యలు.
మరి ఈరోజు లలిత హాస్పిటల్ మరి సహకారంతో మరి ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో మరి హెల్త్ కార్డులు పంపిణీ చేశారు. మరి ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు తనంతు చేయూతనందించారు. అలాగే ఇలాంటి కార్యక్రమాన్ని ఏపీయూడబ్ల్యూజే ముందుకు తీసుకెళ్ళడం నిజంగా జర్నలిస్టుల కుటుంబాలకు ఎంతో ఆరోగ్యపరంగా భద్రత నెలకొంది. మరి ఈ అవకాశం యూనియన్ ద్వారానే సాధ్యమవుతుందని మరి ఈ కార్యక్రమానికి మరి ఐవి సుబ్బారావు గారు, మరి జిల్లా నాయకులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.